విశ్వనాథ్. కాశీ లో నూట ఎనిమిది భైరవులలో యక్ష భైరవుడు. కాశీలో కాశీఖండం ప్రకారం డెబ్బై డెబ్బై రెండు అధ్యాయాలలో కాశీని రక్షించడానికి మహాకాల భైరవుడు. ఈ మహాకాల భైరవుని క్రింద అనేక అనేక మంది ఉపభైరవులు కలవరు. వారిలో అష్టభైరవులు కొందరు, ఏకాదశ రుద్రభైరవులు కొందరు, మరికొందరు ద్వాదశ ద్వారపాలక భైరవులు, మరికొందరు. ఢుండి గణపతి కాశీని ఏడు ఆవరణములుగా విభజించగా, అనగా ఏడు ఇంటూ ఎనిమిది యాభై ఆరు మంది రక్షక భైరవులు. ఇలా అనేక అనేక భైరవులు కాశీఖండం ప్రకారం కాశీలో ఉన్నారు.
యక్ష భైరవ.
అందులో ఈ యక్ష భైరవుని వద్ద మనందరి నామ గోత్రములతో విశేష పూజ. యక్ష భైరవుని పూజ వలన కలుగు అనేక అనేక గట్టి ఫలితములు, అనగా గొప్ప కవచముల రక్షణ ఉండును, శత్రు సంహారం జరుగును. అంటే మనకున్న శత్రువులు మన ఎదుటనే నాశనం అవడం మనం చూస్తాము. తాంత్రిక మంత్రసిద్ధి గొప్పగా కలుగును. భూత ప్రేతములు వశమగును. వాటి ద్వారా మనకున్నటువంటి దుష్ట గ్రహములను నాశనం చేయవచ్చు. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే. మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి.